నేను చేసిన రాజమండ్రిలో చేసిన డెవలప్మెంట్ చూడు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు వచ్చి చూడండి, జైల్లోనే, సెంట్రల్ జైల్లోనే రెండు నెలలు ఉన్నారు కదా, కిటికీ గోడల నుంచి చూసి ఉంటారు. ఆ సెంట్రల్ జైలు రోడ్డు నాకు తెలిసి హైదరాబాద్, మీరు నివసించే హైదరాబాద్లో కూడా అలాంటి రోడ్డు లేదు. నేను Margani Bharat, member of parliament of Rajahmundry, have did this. అక్కడికి ఒకసారి కంబాల చెరువు వస్తే నీ సెంట్రల్ జైలు నుంచి చూసుంటావు, కంబాల చెరువు అక్కడి నుంచి కూడా కనబడుతుంది. ఆ లైటింగ్ కానీ లేజర్ షోస్ కానీ లుంబిని పార్క్ కన్నా నెక్స్ట్ లెవెల్లో బోత్ తెలుగు స్టేట్స్ చూసుకో, ఛాలెంజ్ నేను చేశా. Margani Bharat member of parliament. నన్ను రీల్స్ మాస్టర్ అంటున్నావు, పోనీ అన్ని మల్టీ టాలెంటెడ్ అబ్బా. నీ కొడుకును ఒకసారి చూపించు, నీ కొడుకును పంపించు. నీ కొడుకు నాలో నా దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ అయినా మ్యాచ్ అయితే నేను రాజీనామా చేసి పక్కి వెళ్ళిపోతా. పబ్లిక్ పోల్ పెట్టుకో రాజమండ్రిలో, నా మీద పోటీ పెట్టించి, నీ కొడుకుని పోటీ పెట్టించి రాజమండ్రిలో పెట్టించి నా మీద గెలిపించి దమ్ముంటే దమ్ముంటే నువ్వు ముఖ్యమంత్రివి కదా, పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రివి కదా, రాజమండ్రి పంపించు. నీ కొడుకు కూడా ఆల్మోస్ట్ ఒక నెల రెండు నెలలు అటు ఇటు తిరిగాడు కదా, రాజమండ్రిలో పోటీ పెట్టించు. మీరు చెప్తా ఉంటారు కదా రాజమండ్రి తెలుగుదేశం పార్టీ కంచుకోటని, పంపించి నీ కొడుకుని గెలిపించు, రాజకీయాల నుంచి తప్పుకుంటా.